ఆనందానికి హద్దులు లేవు. Thank you మూవీతో సమంతకు చెంపదెబ్బ కొట్టిన నాగ చైతన్యపై రియాక్ట్ అయిన సమంత కోసం ఆనందంలో ఉప్పొంగిన చైతన్య. ఫ్యామిలీ మొత్తం కలిసి నటించిన మనం మూవీతో డైరెక్టర్తో మరొకసారి thank you మూవీతో మనందరి ముందుకు వచ్చేస్తూ వచ్చేయబోతున్నాడు చైతన్య. చైతన్యలో వచ్చిన మార్పు చాలా యాక్టివ్గా మారాడు. సోషల్ మీడియా సరికొత్త వెబ్ సిరీస్లో మన ముందుకు రాబో వచ్చేయబోతున్నాడు. ఆ సీరియల్లో నటించబోతున్న అమ్మడితో ఇప్పటికే సోషల్ మీడియాలో హీట్ చేస్తూ సమయం గడుపుతూ ఇక ఇక వాటికి సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ రావడం జరిగింది. Thank you movie release అయిన సమయంలో సమంత సాడ్ పోస్టులు షేర్ చేసుకుంటూ వచ్చిన కొన్ని మూమెంట్స్ని సమన్ డిలీట్ చేసుకుంటూ రావడం, మరోవైపు చైతన్య మాత్రం చాలా యాక్టివ్గా ఉండడం, thank you మూవీలో ఫైనల్ డైలాగ్ సమంతకి మాత్రం గిఫ్ట్గా చెంపదెబ్బ కొట్టబోతున్నట్లు ఉండబోతుందని చాలా వార్తలు వస్తున్నాయి. ఇదంతా తెలుసుకున్న సమంత అలర్ట్గా ఉంటూ సోషల్ మీడియాలో పలు వ్యాఖ్యలు చేస్తూ చైతన్యకి రిటర్న్ చెంపదెబ్బ ఇస్తుంది అంటున్నారు. విడాకుల తర్వాత కూడా వీరిద్దరు పరిణామాలు ఎంతవరకు దారితీస్తాయో ఎదురు చూడవలసిందే మనం.